హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? చాలా రోజుల తర్వాత జగ్గయ్యపేట వచ్చాం కదా, ఏటికి వెళ్తున్నాం.
నేను న్యాచురల్ కెమెరా పెడుతుంది, బ్లాక్ కనబడుతుంది, వాళ్ళకి కలర్ కనబడుతుంది.
న్యాచురలే పెట్టాం మేము, మేము ఫిల్టర్లు ఏం పెట్టలా. మా వదిన అందరూ కోచ్ అనమాట. మా ఇంకో వదిన, మా అక్క, పిల్లల వెనకాల సైన్యం, వానర సైన్యం అనమాట. చాలా టైం తర్వాత వెళ్తున్నాం. చాలా టైం సంవత్సరాలు అయిపోయింది, చాలా సంవత్సరాలు అయిపోయింది. అంతకుముందు ఇంత దూరం నుంచి కనిపించేది కాదు, ఇప్పుడు తొందరగానే కనిపిస్తుంది. ఇదంతా అసలు రోడ్డే లేదు అంతకుముందు, ఇల్లులు కూడా ఏమీ లేవు అసలు.
వజ్రాలు వైడూర్యాలు ఉండేవి.
మరే అందరు దొడ్లోకి వెళ్ళేవాళ్ళు, దీనికి ఇటు మగవాళ్ళు వెళ్ళేవాళ్ళు, అటు ఆడవాళ్ళు వెళ్ళేవాళ్ళు. ఈ దారి ఆడవాళ్ళు వెళ్ళేదారి, ఈ దారి మగవాళ్ళు వెళ్ళేదారి, దొడ్లోకి వెళ్ళేవాళ్ళు.
మీరు ఎటు వెళ్ళేవాళ్ళు? మీరు ఎక్కడికి వచ్చిందారు గుర్తుంది ప్రదేశం.
మేము ఇటు ఇటు దారి అంటే మేము రంగస్వామి గుడి వైపు నుంచి అటు వెళ్ళేవాళ్ళం, ఇటేం జెంట్స్ వెళ్ళేవాళ్ళు.
ప్రస్తుతానికి వాడికి గేదెలే ఉంటాయి.
ఇటు ఇటు దారి ఉండేది అప్పుడు, ఇటు ఇటు ఉండేది దారి, ఇటు లేదు. ఇప్పుడు ఇటు ఉంది.
ఇటుంది. దారి
ఇప్పుడు రోడ్డు వేసారుగా, ఇప్పుడు అప్పట్లో రోడ్డు లేదుగా, ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోయేవాళ్ళం.
ఇది మొత్తం చంద్రమ్మ కాలనీ.
అబ్బా అని ముళ్ళు గుచ్చుకునేవి, వామ్మో అయ్యో అనుకునేవాళ్ళం.
అవును,
చెప్పులు లేకుండా పోయేవాళ్ళం.
చిన్నేరు పెద్దేరు అని ఉండేది, ఇప్పుడు చిన్నేరు కనపడనే కనపడట్లేదు ఇక్కడ నుంచి.
బాలు సైకిల్ తీసుకుపోతారు కదా, ఏం చేస్తావు రా?
పందులు ముట్టుకుంటే పదిసార్లు స్నానం చేయాలని మేము ముట్టుకునేవాళ్ళం కాదు.
అవును
ఎవరైనా ముట్టుకుంటే అమ్మ నేను ముట్టుకో నిన్ను అని అనేవాళ్ళు.
అవును, వెళ్ళి స్నానం చేయాల్సి వచ్చేది అందులో ముట్టుకుంటే. చిన్నేరు అసలు బాగా చిన్నదైపోయింది. చిన్నేరు మా అప్ప మా చిన్నప్పుడు చాలా పెద్దగా ఉండేది, మోకాళ్ళ పైన కొంచెం నీళ్లు ఉండే అనమాట. అసలు పూర్తిగా ఎండిపోయింది ఇక్కడ చిన్నేరు. ఇప్పుడు ఇవి చిన్నేరు చూసారా, మొత్తం ఎండిపోయింది. ఓ అటు ఎవరు ఉన్నారు, మొత్తం ఎండిపోయింది. ఇందులోంచి పోయి ఇప్పుడు అటు వెళ్ళాలన్నమాట మేము. వెళ్ళండి రా చిన్నగా,
అరే మీరు తప్పుకోండి.
నువ్వు నువ్వు అక్కడ ఇంకా ఉంటుంది.
ఏ ఇక్కడ దాటుకుంటూ ఇంకా అటు వెళ్ళాలి. వదినా జాగ్రత్త, కింద పడేవు, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్తనే, కాలు జాగ్రత్తనే జాగ్రత్త.
సపోర్ట్ కొంటానికి
చిన్నేరు దాటిన వాళ్ళు ఇటు చూడండి అమ్మా.
వాడైతే సైకిల్ వేసుకో.
చిన్నేరు దాటడం పెద్ద సాహసంలో అయిపోయింది, ఎక్కడ జారి కింద పడతామా అని. ఎవ్వరు లేరు, గేదెలు తప్పితే ఎవరు లేరు అక్కడ, అందరు వెళ్ళిపోయినట్టున్నారు. మేము వస్తున్నామని ఇప్పుడు ఎండ పోయింది, లేదు ఇప్పుడు బాగా కడకడ ఎండ ఉంటా ఉండేది ఈ టైంకి. మా బ్లాగరు జగ్గయ్యపేట బ్లాగరు. స్నానం చేద్దాం అసలు చాలా టైం తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత. మా అల్లుడు, మా పెద్దోడు మెహబూబా మెహబూబా. వ్యూ చూడండి ఎంత బాగుందో,
అటు ఎజ్జులే ఉంటది.
బాగుంది ఇక్కడ. వదినా నువ్వు బీచ్కి వచ్చావా ఏటికి వచ్చావా?
మాకు ఇదే బీచ్, ఇదే ఏటు. నన్ను ఏ బీచ్ తీసుకుపోయే వాళ్ళు లేరు.
అవకాశం వస్తే ఎందుకు తీసుకోరు?
అమ్మో, ఏటుకొచ్చి బీచ్కి వచ్చిన బీచ్కి వచ్చిన ఫీల్ అవుతుంది మా వదిన. పిల్లలు అక్కడ చేపలు పడుతున్నారు. ఈ ఏట్లో చిన్నప్పుడు అమ్మ బట్టలు నానబెట్టిస్తే ఒకసారి నేను వచ్చేదాన్ని, ఒకసారి అమ్మ నేను వచ్చేవాళ్ళు. అమ్మ ఉతుకుతుంటే నేను జాడిచ్చేదాన్ని. ఇక్కడికి వచ్చేవాళ్ళు అన్నమాట చిన్నప్పుడు బట్టలు ఉతకడానికి.
ఈ రాళ్లే సబ్బులుగా ఫీల్ అయ్యి సబ్బేసి గట్టిగా రుద్దేవాళ్ళం, చర్మం ఊడొచ్చేది.
జుట్టుకు కూడా బట్టల సబ్బు ఉతుకో బట్టల సబ్బు పెట్టి స్నానం చేయించేది మా అమ్మ, తల స్నానం. ఇక్కడ కాలు పెట్టాలంటే భయం వేస్తుంది, ఎక్కడ జారిపోతామో అని. ఈ అన్ని పాచిపెట్టినాయి అనమాట రాళ్ళు. బాగా అలవాటు తప్పింది కానీ నడిచే అలవాటు. ఈ ఫోన్ ఎక్కడ పడిపోద్దని భయం వేస్తుంది. మరి నాకు వెళ్ళిపోయింది అటు ప్లేస్ దొరికేసింది. ఓకే, పిల్లలు అక్కడ వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. దేవుడా, చిన్నగా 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 సరిపోయింది. ఈ బండ నాది,
ఈ బండ నాది, ఈ బండ నాది,
ఈ బండ నాది, కూర్చున్నా అమ్మా.
ఈ బండ నాది.
వాళ్ళే మా వదిన కవిత ఫోటోలు ఫోన్లు ఇచ్చుకుంటున్నారు అక్కడ.
మాకంత లేదు, చాలా తర్వాత ఈ ఏట్లో స్నానం చేయాలనిపించి మేము కూర్చున్నాం. ఇంకా
అవును, బాగుంది. చాలా సంవత్సరాల తర్వాత ఎంత బాగుందో అసలు వాతావరణం ఇక్కడ. నీళ్ళు చాలా తగ్గిపోయినాయి.
ఏ సుష్మా మిస్ అయ్యావే నువ్వు.
ఒకప్పుడు అవతల ఒడ్డుకి వెళ్ళాలంటే ఎవరో ఒకరు హెల్ప్తూ ఉండాల్సి వచ్చేది. ఇప్పుడు అసలు బాగా తగ్గిపోయినాయి. పిల్లలు ఈజీగా వెళ్ళిపోతున్నారు. ఏట అవతలేమో మల్లె తోటలు, ఈత ఈత చెట్లు అవి ఉండే అనమాట. ప్రతి ఎండాకాలం ఏట అవతలకి వెళ్ళి పూలు పూలు కోసేవాళ్ళు ఉంటారు. అక్కడికి వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం. మళ్ళీనేమో అమ్మ ప్రతి సంవత్సరం ఎండాకాలం పూల జడేసేది మాకు.
పూల జడ, మల్లె పూలతో పూల జడ.
మళ్ళీ పూల జడ వేసేది మా అమ్మ. మా అమ్మకి బాగా వచ్చు అనమాట. ఒకసారి సంవత్సరం అక్కకి, ఒక సంవత్సరం నాకు అట్లా వేస్తూ ఉండేది. ఊర్లో చాలా మంది కూడా అమ్మ దగ్గరికి వచ్చేవాళ్ళు పూల జడలు, పూల ముడులు పెట్టించుకోవడానికి. బాగా వేసేది మా అమ్మ.
చిన్ను, ఏ ఎక్కడికి వచ్చా? బీచా? జగ్గయ్యపేటలో బీచ్ ఎప్పుడు తెలిసింది కొత్తగా వదినా?
కొత్తగా మా కోసం వచ్చిందమ్మా సమ్మర్ కి.
ఓ నాకు తెలియలేదు. ఏ బాలు, ఎప్పుడు వచ్చింది కొత్తగా జగ్గయ్యపేటలో బీచ్?
సమ్మర్ స్పెషల్.
కాదు, ఢిల్లీ అత్త వచ్చిందని వచ్చేసిందేమో.
ఢిల్లీ అత్త వచ్చింది కాబట్టి ఇక్కడికి ఏరుకు వచ్చారు.
ఢిల్లీ అత్త వచ్చింది, బీచ్ వచ్చేసింది జగ్గయ్యపేట కోచ్.
చిన్నప్పుడు అన్ని గుర్తుకొస్తున్నాయి కదా, ఎలా చేసేవాళ్ళం.
చిన్నప్పుడు ఇంకా చాలా నీళ్లు ఉన్నాయి, ఇంతవరకు ఉండేవి. ఇప్పుడు చూడు కాళ్ళ వరకు, మోకాళ్ళ వరకు కూడా లేవు.
వదినా చాలా ఇంకరా చీకటి పడిద్ది.
చచ్చిపోతారు ఆడియన్స్.
లేదా ఇచ్చుడు. హాయ్.
అక్కడే అక్కడ పిల్లలు చూడండి, ఇద్దరు అటు వెళ్ళిపోయారు అవతల. రాళ్ళు వేసి ఆట ఆడుతున్నారు. కప్పగంతులు అంటారు దాన్ని, ఏదో అంటారు కదా, అదే కప్పగంతులు అంటారు, ఆట ఆడుతున్నారు.
ఎక్కడ మేడం, ఎక్కడికి వెళ్ళారు మేడం మీరు? ఏ ఊరు మేడం? ఏ అసలు మీకు టైం కూడా ఉండదు.
అత్త వాళ్ళని కొట్టి ఒకసారి. ఓకే, ఇచ్చేసేయ్.
Summer holidays enjoy.
ఇటు ఒకసారి తిప్పు.
ఏరు సమ్మర్ హాలిడేస్ ఎంజాయ్. చందమామ చేప చేస్తున్నావా? చందమామ చేప కొట్టుకుంటున్నావే.
మీ ఇద్దరు రెండు గంటలైంది వచ్చి మేము ఇంక వెళ్ళిపోతాం, చాలా టైం అయిపోయింది. పదహారు కింద వచ్చే వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు.
కాదురా,
వెళ్దామా?
సరే.
వెళ్దామా?
అవునా?